ప్రభుత్వ గురుకులాలలో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. చదువుతో పాటు క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసాన్ని అలవర్చుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులకు సూచించారు. సంగారెడ్డి పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఇరవై రెండు లక్షల వ్యయంతో నిర్మించిన మూడు అదనపు తరగతి గదులను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. అదేవిధంగా ఇరవై నాలుగు లక్షలతో నిర్మించుకున్న డైనింగ్ హాల్ను శంకుస్థాపన చేశారు. పాఠశాల భవనానికి పద్నాలుగున్నర లక్షల వ్యయంతో ప్రత్యేక మరమ్మతులు చేసినట్లు ఈ సందర్భంగా తెలిపారు.
ఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఆర్సీఓ గారికి, అలానే ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న టీచర్స్ అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి and most importantly students of M J P Sangareddy boys అందరూ కూడా ఈరోజు వసంత పంచమి కార్యక్రమంలో భాగంగానే మనము కొత్త క్లాస్ రూమ్స్ అనేది ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. మీ ప్రిన్సిపల్ గారు అన్నారు, ఇప్పుడు నెక్స్ట్ ఎగ్జామ్స్కి కానీ ల్యాబ్స్కి కానీ ఆ క్లాస్ రూమ్స్ చాలా పనికొస్తాయని చెప్పి. So we are happy that ఆ క్లాస్ రూమ్స్ మీకు అందజేయగలుగుతున్నాము. సెకండ్, ఒక త్రీ మంత్స్ ముందు మీ స్కూల్కి అప్పుడు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. సో అప్పుడు మైనర్ రిపేర్స్ ఇంకా అండర్ ప్రోగ్రెస్ ఉండేవి. ఇప్పుడు it is nice to see that building కూడా మొత్తం పెయింటింగ్ చేసి లోపల చిన్న చిన్న రిపేర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. సో I congratulate DE గారు, ఏఈ గారు and his entire team that in time మీరు వర్క్స్ కంప్లీట్ చేశారు. అండ్ ఇప్పుడు మనం శాంక్షన్ చేసి స్టార్ట్ చేసుకుంటున్న డైనింగ్ హాల్ కూడా మీరు విత్ ఇన్ వన్ టూ మంత్స్లోనే కంప్లీట్ చేసి వాళ్ళకి అందజేయాలనేది కూడా కోరుతున్నాను. అండ్ ఇక్కడున్న పిల్లలందరూ కూడా మీకు మంచి ఫెసిలిటీస్ మేము కల్పించి మీరు ఒక మంచి ఎడ్యుకేషన్ పొందాలి అనే రీజన్తోనే మీకు ఇవన్నీ సర్వీసెస్ అందజేస్తున్నాము. So what I notice is జనరల్గా కూడా మీకు సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్నా కూడా అది ఎక్స్ప్రెస్ చేసే కాన్ఫిడెన్స్ చాలా తక్కువ ఉంటుంది. కానీ మీరు డెఫినెట్గా వేరే ఎక్కడ చదువుకుంటున్న పిల్లల కంటే మీరు అదే సేమ్ క్యాలిబర్ మీకు ఉంది, సేమ్ ఇంటెలిజెన్స్ మీకు ఉంది, ఇంకా ఎక్కువ కృషి చేసే ఆలోచన కూడా మీకు ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ కోల్పోకుండా మీరు ఎఫర్ట్స్ పెడితే మీరు ఫ్యూచర్లో మంచి ఇన్స్టిట్యూషన్స్లో ఫర్దర్ డిగ్రీస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ చదువుకొని దాని తర్వాత మంచి జాబ్స్ కూడా మీరు సంపాదించాలి అనేది గవర్నమెంట్ కృషి మీకోసం ఎప్పుడూ చేస్తూ ఉంటాము. మీరు కూడా అదే ఎఫర్ట్ పెట్టాలి అని కోరుతున్నాను. And the request goes out to all the teachers also. వాళ్ళకి not just ఎడ్యుకేషనే కాదు, ఎడ్యుకేషన్తో పాటు social values, moral values and వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కూడా మీరందరూ ఫోకస్ చేసి వాళ్ళకి బూస్ట్ చేయాలి అనేది కోరుతున్నాను. సో ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ I congratulate principal గారు also for taking an active interest. రెగ్యులర్గా వచ్చి మీకు కావాల్సిన వర్క్స్ అన్నీ కూడా మీరు అడుగుతూ ఉంటారు. So I appreciate the efforts which are being put in and I thank one.